విద్యా వ్యవస్థలో పలు కీలక మార్పుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం శ్రీ పథకం తిరుపతి జిల్లాలోని విద్యార్థులకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తోంది. జిల్లాలోని ముప్పై నాలుగు మండలాల్లో ఉన్న ఇరవై మూడు పాఠశాలలు ఈ పథకం కింద ఎంపికయ్యాయి. ఈ పథకంలో భాగంగా నైపుణ్యాభివృద్ధి, పాఠశాలల్లో కనీస మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, గ్రంథాలయాలు, సైన్స్ ల్యాబొరేటరీలు, పచ్చదనం, క్రీడా సౌకర్యాలు మెరుగుపరచడం, ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దడం వంటి వాటికే కేంద్ర ప్రభుత్వం తన వంతు సహాయ సహకారాలను అందిస్తోంది. దీంతో పాఠశాలల రూపురేఖలే మారిపోతున్నాయి. పీఎం శ్రీ పథకం కింద తమ పాఠశాల అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతోందని శ్రీకాళహస్తి నియోజకవర్గం తొండమనాడు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పేర్కొన్నారు.
ఫ్లాగ్ హాయిస్టింగ్ చూసాము. మరియు కుతుబ్ మినార్, లోటస్ టెంపుల్, రాజ్ ఘాట్, పార్లమెంట్, ప్రధానమంత్రి సంగ్రహాలయం అన్ని చూసాము. మరియు అకామిడేషన్ మరియు ఫుడ్ అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేశారు. నాకు ఢిల్లీకి వెళ్ళి రావడం చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం కల్పించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు మరియు మన సీమెట్ డైరెక్టర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మా జిల్లా నుంచి నేను ఒక్కడనే పిఎంసి జెడ్పీ హై స్కూల్ తొండమనాడు పాఠశాల నుంచి వెళ్ళడం నాకు చాలా సంతోషంగా మరియు గర్వకారణంగా ఉంది.
Pradhan Mantri schools for raising India అనే స్కీమ్ కింద దేశవ్యాప్తంగా పద్నాలుగు వేల ఐదు వందల స్కూల్స్ను అన్ని రకాలుగా ఆల్రౌండ్గా డెవలప్ చేయాలనేది ప్రధాన ఉద్దేశము. అందులో భాగంగా తిరుపతి జిల్లాలో ఇరవై మూడు స్కూళ్ళలో ఈ పాఠశాల ఒకటిగా ఎంపిక చేయడం జరిగింది. గత సంవత్సరం నుంచి పాఠశాలలో అనేక రకాలమైనటువంటి కార్యక్రమ కార్యక్రమాలు పిఎం శ్రీ స్కీమ్ కింద చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా గ్రౌండ్ డెవలప్మెంట్ కోసము ఐదు లక్షల రూపాయలుతో గ్రౌండ్.
గగన్యాన్లో భాగంగా నిర్వహించనున్న మొదటి